ఈరోజు గూడూరుపాడు అనే విలేజ్లో ఖమ్మం నుంచి 20 కిలోమీటర్లు. ఈ గ్రామంలో అహింసా మార్గం గురించి, ధ్యానం గురించి. వీరి పేరండి? మీ పేరు?
పేరు రాము.
రాము గారు.
భద్రాచలం నుంచి వచ్చాను.
రాము గారు భద్రాచలం నుంచి ప్రచారానికి వచ్చారు. వీరి మాటల్లో 2 నిమిషాలు వినండి, చెప్పండి.
నా పేరు రాము. భద్రాచలం ఆర్టీసీలో చేసి రిటైర్డ్ అయ్యాను. గత 30 సంవత్సరాల నుంచి ఆ డిపార్ట్మెంట్ చేసి రిటైర్ అయ్యాను. నేను ఈ పిరమిడ్ మీటింగ్లోకి వచ్చి 6 నెలలు అయింది. పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఈ యొక్క మీటింగ్ జరిగితే నాకు ఆ పాంప్లెట్ వచ్చి దీంట్లో వచ్చాను. 6 నెలలుగా ప్రతి మీటింగ్ అటెండ్ అవుతున్నాను. నాకు ఆరోగ్యపరంగా, శారీరక పరంగా, ఆర్థికంగా కూడా చాలా మేలు జరిగింది. మీరు కూడా ఈ మార్గంలో నడవాలని నా కోరిక. సమస్తం మటను, చికెన్ అన్నీ బంద్ చేశాను. ఇదివరకు తినేవాడిని. కాబట్టి ఈ మార్గంలో శాంతి సమాధానం ఉంది కాబట్టి మీరు రాగలరని నా కోరిక. వచ్చిందా మొత్తం? నా డైలాగ్స్ వచ్చాయా?